నూట నలభై నాలుగు సంవత్సరాల తర్వాత వచ్చే mahakumbhamela. అసలు ఈ kumbhamela అంటే ఏంటి, kumbhamela ఎందుకు జరుపుకుంటారు, దాని వెనక ఉన్న చరిత్ర ఏంటి, ఈ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మొత్తం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.
అరేల్ ఘాట్ అయితే చూసుకున్నాం కదా మనం. అరేల్ ఘాట్ నుంచి దాదాపు ఒక ఫోర్ ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది. మేము సగం దూరం నడిచి వచ్చేసాం. సగం దూరం ఎట్లా అంటే ఇక్కడ బైక్స్ ఉంటాయి మనకి, ర్యాపిడో లాగానే బైక్స్ ఉంటాయి. ర్యాపిడో బుక్ చేసుకోకపోయినా వాళ్ళు డైరెక్ట్ వచ్చి అడుగుతారు ఎక్కడి వరకు అని. అలా మనం బైక్ చూజ్ చేసుకొని ఇక్కడ వచ్చే వరకు వచ్చేయచ్చు. చూస్తున్నారు కదా, ఇక్కడ వెనక కూడా చాలామంది పడుకొని ఉంటారు. ఇలా చాలామంది టెంట్లు, రూమ్లు స్టే కాకుండా రోడ్ సైడే పక్కనే పడుకొని ఉంటారనమాట. కొంతమంది కాదు, నైట్ ఆల్మోస్ట్ ఇప్పుడు వన్ ఓ క్లాక్ అవుతుంది. ఇప్పుడు ఈ టైంకి కూడా భక్తుల రద్దీ చూడండి ఎంతవరకు ఎంత ఉందో ఇప్పుడు చూపిస్తాను మీకు.
చూస్తున్నారు కదా, ఇదంతా సంగం ఘాట్ వెళ్ళే రూట్ అనమాట. ఇక్కడ భక్తులు ఇప్పుడు రెండున్నర అవుతుంది, మిడ్ నైట్ రెండున్నర టైంకి కూడా భక్తులు చూసారా ఎంతమంది వస్తున్నారో స్నానాలకని.
ఆల్మోస్ట్ ఇప్పుడు మనం నడుచుకుంటూ చాలా దూరం వచ్చేసాం. మీకు డౌట్ ఉండొచ్చు, ఇప్పుడు మనం prayagraj వచ్చేటప్పుడు లగేజ్ ఎంత తెచ్చుకోవాలని. ఏదో సమ్మర్ వెకేషన్కి తెచ్చుకున్నట్టు మనం రెండు మూడు బ్యాగులు తెచ్చుకున్నాం అనుకోండి, మనకి దోలు తీరిపోద్ది. ఇక్కడ prayagraj వచ్చిన తర్వాత మనం నడవాల్సిన distance almost ten to fifteen kilometres ఉంటుంది యావరేజ్గా. సో దాన్ని బట్టి మీరు ఎంత లగేజ్ తెచ్చుకోవాలి, దాన్ని ఎలా మేనేజ్ చేసుకోవాలి, ప్రాపర్ ప్లానింగ్ ఉంటే తెచ్చుకోవచ్చు. అంటే మీ నడవాల్సింది కంపల్సరీ ఉంటుంది. సో మనం ఆ భారాన్ని కూడా భరించాలి లగేజ్ తెచ్చినప్పుడు. మేము ఈ బ్యాగ్ తెచ్చినందుకే వీటిని వేసుకొని తిరగడానికి నానా తిప్పలు పడుతున్నాం. సో రెండు మూడు బ్యాగులు తెచ్చారంటే మీరు మహానుభావులని చెప్పాలి.
అసలు చూడండి ఎంతమంది జనాలు, అసలు ఏం చలి ఇదంతా ఏం లెక్క చేయకుండా ఇక్కడే చూడండి. రూఫ్ పైన ఏం లేదు, ఏడే పడుకొని ఉన్నారు అసలు. ఇక్కడ వాళ్ళు ఓన్గా టెంట్ కూడా తెచ్చుకున్నారు కొంతమంది అయితే. ఇప్పుడు ఆల్మోస్ట్ త్రీ అవుతుంది కానీ ఫుల్ క్రౌడ్ చూడండి ఎంతమంది పడుకున్న వాళ్ళు పడుకున్నారు, వెళ్ళేటోళ్ళు వెళ్తూనే ఉన్నారు. ఈ టైం కూడా స్నానం చేసే వాళ్ళు చేస్తూనే ఉన్నారు. చూసి మేము ఆల్మోస్ట్ ఒక ఫోర్ కిలోమీటర్స్ వరకు నడుచుకుంటూ వచ్చాం. వచ్చినంత దూరం ఇలా రోడ్డు పక్కన పడుకునే ఉన్నారు. ఈ యాక్చువల్గా ఇది రోడ్డు ఏం కాదు, ఇది కూడా పెద్ద నదే, ఇదంతా నదే. నదినే ఇలా మొత్తం చదును చేశారనమాట. సో మాకు ఇప్పుడు ఏమన్నా షెల్టర్ దొరుకుతుందా అని చూస్తున్నాం ప్రజెంట్ అయితే. ఇక్కడ నుంచి సంగం ఘాట్ వెళ్ళే రూట్ ఇలా సైడ్ వెళ్ళాలి. జనాశ్రమ స్థలం ఇది. ఇక్కడ పెద్ద టెంట్ లాగేసి ఉంచ ఉందన్నమాట. ఇక్కడ జనాలు చూడండి బయట ఎంతమంది ఉన్నారు. ఇక్కడ నుంచి ఒకసారి టెంట్ లోపలికి వెళ్దాం. టెంట్ లోపల పరిస్థితి ఒక్కసారి చూస్తే షాక్ అయినా నేనైతే. ఒకసారి ఇటు చూడండి ఎంతమంది ఉన్నారో. అది టెంట్ మొత్తం కూడా ఫుల్ అయిపోయింది. కింద బెడ్లు, యాక్చువల్గా ఇక్కడ బెడ్లు ఉంటాయి, మీకు బెడ్లు కనిపిస్తున్నాయా? బెడ్లు బెడ్లు సందుల్లో జనాలు మొత్తం మొత్తం ఫుల్ అయిపోయాయి. దుర్వాస మహర్షి ఇచ్చిన శాపం వల్ల దేవతలందరూ తమ శక్తిని కోల్పోతారు. విష్ణుమూర్తి ఇచ్చిన సలహా మేరకు దేవతలందరూ కలిసి అమృతం కోసం పాల సముద్రాన్ని చిలకడానికి నిర్ణయించుకుంటారు. దేవతలు శక్తిని కోల్పోయారు కాబట్టి పాల సముద్రాన్ని చిలకడానికి రాక్షసుల సహాయం కూడా అవసరపడుతుంది. రాక్షసులకి అమృతంపై ఆశ చూపించి వారిని పాల సముద్రాన్ని చిలకడానికి ఒప్పిస్తారు. ఆ పాల సముద్రాన్ని చిలకడానికి మంద్రాచల పర్వతాన్ని కవ్వంగా మరియు ఎంతో శక్తివంతమైన వాసుకి పాముని తాడుగా ఉపయోగించి సుమారు వెయ్యి సంవత్సరాలు ఆ పాల సముద్రాన్ని చిలుకుతారు. కానీ ఆ అమృతం ఉన్న కుంభు లేదా కలశం పొందటానికి ముందే యుద్ధం మొదలవుతుంది. దేవతలకి రాక్షసులకి మధ్య యుద్ధం పన్నెండు రోజులు జరుగుతుంది. దేవతలకి పన్నెండు రోజులంటే మనుషులకి పన్నెండు సంవత్సరాలతో సమానం.
ఎప్పుడైతే ఆ అమృతం ఉన్న కుంభు లేదా కలశం లభిస్తుందో దాన్ని రాక్షసుల చేతిలో పడకుండా దేవతలు తీసుకెళ్తున్న సమయంలో కలశంలో నుండి జారిన నాలుగు అమృత చుక్కలు నాలుగు ప్రదేశాల్లో పడతాయి. ఆ నాలుగు ప్రదేశాలే హరిద్వార్, నాసిక్, ఉజ్జయిన్ ఇంకా prayagraj. అప్పటి నుంచి ఈ నాలుగు ప్రదేశాలను ఎంతో పవిత్రంగా భావిస్తాం. పూర్ణ kumbhamelaని పన్నెండు సంవత్సరాలకు ఒకసారి జరుపుకుంటాం. కొంతకాలం తర్వాత అర్ధ kumbhamelaని కూడా జరుపుకోవడం ఆచారంగా వస్తుంది. రెండు వేల పదమూడులో జరిగిన kumbhamela ఇప్పటి వరకు జరిగిన అతి పెద్ద kumbhamelaగా చెప్తారు. కానీ నూట నలభై నాలుగు సంవత్సరాల తర్వాత జరిగే ఈ మహా kumbhamelaకి నలభై కోట్లకు పైగా భక్తులు వచ్చే అవకాశం ఉంది. ఇస్రో ఏం చెప్తుందంటే kumbhamela ఎంత అద్భుతంగా జరుగుతుందంటే ఈ kumbhamela అంతరిక్షం నుండి చూసినా కూడా చాలా క్లియర్గా చూడొచ్చంట. ఈ kumbhamelaలో sahisnan చేసే మొదటి అధికారం కేవలం నాగసాధువులకు మాత్రమే ఉంటుంది. నాగసాధువులు గంగా, యమున, సరస్వతి సంగమంలో sahisnan పూర్తి చేసిన తర్వాత భక్తులు స్నానం చేస్తారు.
ఇంకోండి, ఈ లైన్ అంతా ప్రసాదం కోసం అనమాట. దాదాపు చాలా మంది ఉంటారు, కొంచెం లక్షల్లో వస్తారు కదా. సో ఇక్కడ మనకి ప్రసాదం దొరక- దొరకాలంటే చాలాసేపు వెయిట్ చేయాలి. ఇంకోండి, ఇక్కడ మీకు ఫ్రీగా డిస్ట్రిబ్యూట్ అనేది చేస్తారు ఫుడ్.
సో mahakumbhకి అయితే ఈరోజు మామూలు జనాలు అయితే రాలేదు, ఫుల్ క్రౌడ్ వచ్చింది. మా వల్ల అయితే అవ్వలేదు అసలు. మా ఫుల్ క్రౌడ్ అంటే క్రౌడ్ ఉంది. చూడండి ఎంతమంది ఉన్నారో. అటు సైడ్ వచ్చిన అదంతా ఫుల్ క్రౌడ్. ఇంకా అటు సైడ్ వెళ్ళాలి, ఇంకా స్ట్రైట్గా ఇక్కడ నుంచి లెఫ్ట్లో వచ్చిన అనమాట చూద్దామని. ఇటు ఫ్లైఓవర్, ఫ్లైఓవర్ మీద కూడా చూడండి అట్లా వెళ్తూనే ఉన్నారు చాలామంది. ఫ్లైఓవర్ మొత్తం కూడా జనాలే, వెహికల్స్కి వెళ్ళలేదు.
వంశీ ఎట్లా అనిపించింది నీకు?
మామూలుగా లేదు, తొక్కిసలాట అయితే తోపులాట, తొక్కిసలాట కాదు, చాలా బీభత్సంగా ఉంది. అండ్ మనకి ఎట్లా అనిపిస్తుంది అంటే ఒకనొక టైంలో ఊపిరి ఇట్లా వెళ్ళిపోయి మళ్ళీ ఇట్లా వచ్చినట్టు అనిపిస్తుంది. చాలా ఘోరంగా ఉన్నారు జనాలు ఈరోజు మాత్రం. అండ్ రేపు వచ్చేసి మౌని అమావాస్య కదా, క్రౌడ్ మాత్రం ఈ రోజు నుంచే స్టార్ట్ అయిపోయింది. మేము ఆల్మోస్ట్ ఒక కిలోమీటర్ రావడానికి మాకు టూ అవర్స్ పట్టింది. సరే టైం టూ అవర్సే అనుకుంటే చాలా దారుణంగా ఉంది. బో
నడవాల్సిన అవసరం లేదు, మనం మనం అలా నించుంటే చాలు, అలా వాళ్ళే తీసుకొని వచ్చేస్తాం, అలా తోసుకుంటూ వచ్చేస్తారు.
అండ్ అంటే కొంచెం ఎట్లా అంటే కొంచెం తోపులాట టైపు చాలా దారుణంగా ఉంది. కొంతమంది సఫకేట్ అయ్యారు, ఊపిరాడక కొంతమంది పక్కన కూర్చున్నారు. అండ్ కొంతమంది సైడ్ అయిపోయారు రెస్ట్ తీసుకొని కొంతసేపు తర్వాత బయలుదేరదామని. సో ఇలాంటి ప్రదేశాలకు వచ్చినప్పుడు ఏంటంటే క్రౌడ్ కొంతమంది దాదాపు లక్షల్లో ఉంటారు కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. అండ్ నేను గమనించిన విషయం ఏంటంటే, అండ్ మనం లైన్లో కొంచెం వెళ్తూనే ఉంటాం కదా, లెఫ్ట్ సైడ్ మనకి జిలేబీలు వేసేటోళ్ళు అండ్ వేడి వేడి ఆయిల్ అక్కడనే ఉంటుంది. కొన్నిసార్లు ఏంటంటే పక్కన వేరే అమ్మే బండ్లు ఉంటాయి కదా, తినే కానీ వేరే కానీ వాటి మీద దోసేస్తుంటారు. కొన్నిసార్లు మేము పోయి పోలుకు తగిలాము, ఈవెన్ రెండు చేతులు పెట్టి ఆపినా కానీ ఆగలేదనమాట. అంత దారుణంగా ఉంది క్రౌడ్ ఈరోజు.
సో నార్మల్గా అయితే ఎంత ఉండదు. రేపు మౌని అమావాస్య ట్వంటీ నైన్త్, ఈరోజు ట్వంటీ ఎయిత్, అందువల్ల అందుకనే ఇంత క్రౌడ్ అయితే ఈ రోజు నుంచి స్టార్ట్ అయిపోయింది అనమాట.
అండ్ లగేజ్ నేను ఇచ్చే మంచి సజెషన్ ఏంటంటే, మ్యాక్సిమం మీరు స్నానం చేసి వేసుకునే దుస్తులు ఉంటాయి కదా, అవి వరకు తెచ్చుకొని చాలా బ్యాగ్ లైట్ వెయిట్ పెట్టుకోండి. మాలాగే ఎక్కువ లగేజ్ తీసుకొస్తే మాత్రం మీకు చాలా ఇబ్బంది అయిపోద్ది. అండ్ మ్యాక్సిమం తక్కువ లగేజ్ అయితే తీసుకొని రండి మా క్రౌడ్లోకి వచ్చేటప్పుడు, అది చాలా మంచి విషయం అనమాట. మన మీరు ఎక్కువ ఇబ్బంది పడాల్సినంత అవసరం ఉండదు.
మనం అఘోరాలని, బాబాల్ని, నాగసాధువుల్ని అందరినీ చూసుకుంటూ అది మొత్తం తిరుక్కుంటూ వచ్చాం కదా. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది సంగం ఘాట్ అనమాట. ఇక్కడ నుంచి అగో బోట్స్ చూడండి, ఎన్ని బోట్స్ ఉన్నాయో అగో చూస్తున్నారు కదా. ఇదన్నీ బోట్స్ చూసి, ఇది యాక్చువల్గా ఇది గంగా నది, అటుపక్క యమునా నది ఉంటుంది. ఈ రెండు కలిసేది మధ్యలో ఉంది చూసారా అక్కడ, అది త్రివేణి సంగమం అని. మన అందరికీ తెలుసు సరస్వతి నది అంతర్వాహినిగా ప్రవహిస్తూ ఉంటుందని. అక్కడికి వెళ్ళిన తర్వాత క్లియర్గా కనిపిస్తుంది గంగా నది, యమునా నది సపరేట్ సపరేట్గా కలర్ చేంజ్ అయ్యి కనిపిస్తుంది అనమాట. అక్కడికే బోట్ వేసుకొని వెళ్ళాలి. వీలైతే మనం ఇప్పుడు ఒకసారి బోట్ అవైలబుల్ ఉందో లేదో కనుక్కొని అక్కడికి వెళ్ళి త్రివేణి సంగమం దగ్గర స్నానం చేయడానికి ట్రై చేద్దాం.
ఇక్కడ బోట్స్ అయితే అవైలబుల్ లేవు. రేపు మౌని అమావాస్య కారణంగా ఫుల్ క్రౌడ్ వచ్చారు. భక్తులకు చాలామంది రావటం వల్ల అక్కడ రష్ ఎక్కువైతుందని త్రివేణి సంగమం దగ్గరికి బోట్స్ ఎలవ్ చేయట్లేదు. అందరూ కూడా ఈ గంగా నది దగ్గరే స్నానం చేసి వెళ్ళాలి.